ఈ నెల కొబ్బరి తోట మీద ఎంత వచ్చింది మత్తయ్య?
అయ్యా, ఈ నెల లెక్కలు చూడంగా మొత్తం పెట్టుబడి పోను ఐదు లక్షలు వచ్చిందయ్యా.
మొత్తం బ్యాంకులో జమ చేశారా?
చేశానండి.
కాపీ తీసుకోండి.
అమ్మాయిలు ఇంకా రాలేదా?
చెరువులో ఈత కొడుతున్నారండి.
అదేంట్రా, ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉందిగా, చెరువుకి ఎందుకు వెళ్ళారు?
అదే మన ఇంటి చెరువులోనండి.
<laughs>
మీరైనా చెప్పండి అయ్యగారు, ఎక్కువసేపు నీళ్ళలో ఉంటే జలుబు చేస్తుంది.
జలుబు చేస్తే డాక్టర్ ఉన్నాడుగా, అందుకే ఆవిడ ఆటపాటలకు అద్దుపద్దులు లేవు. ఎంతైనా ముద్దులు మనవరాలు కదా. <laughs>
అమ్మాయి గారు, నేను రెడీ.
ఏయ్, ఏంటా డ్రెస్?
ఏమైంది, బానే ఉందిగా?
విపేయ్.
హా, అమ్మాయి గారు వద్దండి.
ఓయ్, ఎందుకలా షాక్ అవుతావు? నేను కూడా అమ్మాయినే, విపేయ్.
అమ్మో వద్దండి.
నేను అదే అంటున్నాను, ఆ డ్రెస్ వద్దు, ఈ డ్రెస్ వేసుకో అని. టైం అవుతుంది, షాపింగ్కి వెళ్దాం.
అమ్మో అమ్మాయి గారు, మోడర్న్ డ్రెస్ నేను వేసుకోకూడదండి, మీ ఇంట్లో పని మనిషినండి.
ఎప్పుడైనా నిన్ను ఇంట్లో తాతయ్య, నాన్నగాని నేను నిన్ను పని మనిషిగా చూశామా? నీ మనసులో పని మనిషి అనే పదాన్ని మర్చిపో, అర్థమైందా? పిచ్చిదానా, అమ్మ ఎలా ఉంటుందో తెలియదు. చిన్నప్పుడే నీతోనే ఆడుతూ పాడుతూ పెరిగాను. అమ్మ అనే పదాన్నే మర్చిపోయేలా నన్ను చూసుకున్నావు. నీ మనసులో పని మనిషి అనే పదాన్నే మర్చిపో. తల ఊపింది చాలు గాని డ్రెస్ వేసుకో, షాపింగ్ వెళ్దాం.
సరే అమ్మాయి గారు.
అబ్బాయి గారు ఇంకా నిద్ర లేవనట్టుంది.
రాత్రి ఇంటికి వస్తే కదయ్యా లేపడానికి.
ఎక్కడికి వెళ్ళాడు?
అమ్మాయి గారి కాలేజీ హాస్టల్ గురించి వెళ్ళిరమ్మన్నారుగా.
ఇంకా రాలేదా?
లేదయ్యా. చిన్నబాబు,
చిన్నబాబు.
అక్కడే ఆగండి, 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 ఆగండి.
బాబుగారు మీరిలా
అనుకోకుండా జరిగిపోయింది. నాన్నగారు
నమస్కారమండి.
నాన్నగారు అది
నోర్ముయ్! అలా పిలిచే అర్హతను కోల్పోయావు.
మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవటం తప్పే, కానీ
నోర్ముయ్! ఈ కుటుంబ గౌరవాన్ని రోడ్డుకి ఇచ్చావు కదరా.
నేను తప్పేం చేయలేదు నాన్న.
పైగా చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయావు. పోరా పో.
బాబుగారు, నా వల్ల మీ తండ్రి కొడుకుల మధ్య బంధం తెగిపోకూడదు. మీ కుటుంబ గౌరవానికి మచ్చ రాకూడదు. తప్పెవరిదైనా శిక్ష నేనే అనుభవిస్తాను. అందుకే నేనే వెళ్ళిపోతాను.
ఇంద్రజ ఆగు. నాన్నగారు, తప్పు చేసింది నేను, శిక్ష తనకెందుకు?
చిన్నబాబు తొందరపడుతున్నారు.
తొందరపడుతున్నది నేను కాదు మత్తయ్య, నాన్నగారు.
రేయ్, పెళ్ళీడికొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు పెళ్లి కావాల్సి వచ్చిందిరా నీకు?
నాన్నగారు, నా బాధ్యతలు నేను మర్చిపోలేదు. తాగిన మత్తులో దిద్దుకోలేని తప్పు చేశాను. కామవాంఛతో మాత్రం కాదు. చేసిన తప్పును సరిదిద్దుకోవాలని పెళ్లి చేసుకుని వచ్చాను. మీరు మన్నిస్తారనుకున్నాను. వెళ్తాను. ఇంద్రజ రా.
నానా.
రేయ్!
తాతయ్య,
చిన్నబాబు, నాన్నగారు, బాబుగారు, బాబుగారు, బాబు ఏమైంది బాబుగారు?
నానా!
నాన్న ఏమైంది నాన్న?
ఏమైంది బాబుగారు?
నాన్న ఏమైంది నాన్న? నాన్న నాన్న నాన్న.
ఏంటి ఇంకా రాలేదు? ఇతనేంటి ఇంకా పడుకోలేదా? లేక లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయాడా?
మీరు ఈ టైంలో ఇక్కడికి
ఏ ఇక్కడికి రాకూడదా?
రావచ్చు, కానీ టైం కాని టైంలో.
ఎందుకో ఆయన పోయినప్పటి నుంచి రాత్రిళ్ళు నిద్ర పట్టట్లేదు. ప్రతి రాత్రి శివరాత్రి అయిపోయి నాలో ఏదో తెలియని ఆరాటం, నా మనసు ఏదో కోరుకుంటోంది.
మ్మ్. అది మీ పర్సనల్, నా దగ్గర మాట్లాడడం కరెక్ట్ కాదు. టైం చాలా అవుతుంది, మీరు వెళ్ళండి.
సరే. అవును, ఈ టైంలో అంత ఇంట్రెస్ట్గా చూస్తున్న ఆ ఫైల్ ఏంటి?
ఈ ఇంటికి సంబంధించిన వీలునామా పత్రాలు.
ఓ, మరి నన్ను వెళ్ళమంటావా?
మ్మ్.
డోర్ గడియ పెట్టుకో.
వారిని మందు తాగకముందే కిక్కెక్కేసింది. నా కోసం బాయ్స్ వెయిట్ చేస్తుంటారు.
Hi, good morning.
Hello, ఆ, ఎలాంటి జాబ్ కావాలి?
దేనికైనా రెడీ. లేడీస్ టైలర్ నుంచి లేడీ బాడీ మసాజ్ వరకు.
మ్యారీడా అన్మ్యారీడా?
మీకు ఏది కన్వీనియంట్ అయితే అది రాసుకోండి.
నా కన్వీనియంట్ ఏంటి?
అంటే ఏది రాస్తే జాబ్ వస్తుందో అదే రాయండి.
I'm sorry, నాకు ఫ్యాక్ట్ కావాలి.
ఓకే, తప్పదంటే చెప్తాను. బ్యాచులర్నే, కానీ ప్యూర్ కాదు, కల్తీ. బ్రాకెట్లో స్కిల్డ్ అండ్ క్యాపబుల్ అని రాయండి.
స్కిల్డ్ అంటే?
ఏయ్ దొంగ, నీకు తెలుసు కూడా నేను తెలియనట్టు అడుగుతావు.
హే హలో, నేనేది అడిగితే దానికే సమాధానం చెప్పాలి.
అడగకుండానే అన్నీ చేసేయాలని నా పాత గర్ల్ఫ్రెండ్ చెప్పింది.
అబ్బా చూడు, కంప్యూటర్ జాబ్ రెడీగా ఉంది. గర్ల్స్కి కంప్యూటర్ క్లాసెస్ తీసుకోవాలి.
గర్ల్స్ కా గర్ల్స్ కా ఒక్క నిమిషం, మీ పేరు?
హ్మ్? హా.
ఆఫీస్ అయిపోయాక బయట కాఫీ కలుద్దాం. సాయంత్రం ఫ్రీయేనా? ఓకే అయితే రేపు ఫ్రీయేనా? ఓకే, పని చేసుకో.
హలో, కూర్చో.
ఓ
నీ శాలరీ ట్వంటీ థౌజండ్.
మరీ అంత? ప్లీజ్, ఇరవై అంటే కష్టం డియర్. ఓ పదివేల వరకు ఇవ్వగలను, అంతకు మించి నా వల్ల కాదు, ప్లీజ్.
హలో, నువ్వివ్వక్కర్లా, ట్వంటీ థౌజండ్ మేమిస్తాం.
గర్ల్స్తో పాటు ట్వంటీ థౌసండ్ మీరు ఇస్తారా?
హ్మ్.
ప్రామిస్?
ఆ జాబ్ కావాలంటే నువ్విప్పుడు టెన్ థౌజండ్ డిపాజిట్ చేయాలి.
పదివేల క్యాష్ కట్టడం కొంచెం కష్టం డియర్.
హ్మ్. హ్మ్.
దాని బదులు శరీర శ్రమ అయితే ఇరవై నాలుగు గంటలు చేస్తా. నేను ఒళ్ళు దాచుకునే మనిషిని అయితే అస్సలు కాదు. కావాలంటే ఒకసారి ట్రైల్ వేసుకోండి.
Next please.
Okay okay, ten thousand కడతాను.
హ్మ్?
కానీ క్యాష్ బదులు శరీర శ్రమ చేయించుకునే గోల్డెన్ ఛాన్స్ పోగొట్టుకుంటున్నాం.
హ్మ్.
తర్వాత నువ్వే ఫీల్ అవుతావు, ఒకసారి ఆలోచించుకో.
వెళ్ళి పని చూసుకో.
బాయ్.
డాడీకి ఆ ఫైల్ ఇవ్వడం మర్చిపోకు. Don't forget that, okay?
ఏ సంజీత, తొమ్మిది గంటలకల్లా మనం డాక్యుమెంటరీ షూట్కి వెళ్ళాలి, మీ ఇంటికి రమ్మని చెప్పి నువ్వేంటి ఇక్కడికి వచ్చేసావు?
షూట్ క్యాన్సిల్ చేశానే. మ్యాటర్ ఏంటంటే మా డైరెక్టర్ ముంబై వెళ్లారు. ఇప్పుడు మనం ఇంకొక డైరెక్టర్ని వెతుక్కోవాలి.
ఒకతనున్నాడే, మల్టీ టాలెంటెడ్, కెమెరా, డైరెక్షన్ అన్నీ సూపర్. ఒక యాడ్ ఏజెన్సీలో పనిచేస్తున్నాడు.
రేపు అతన్ని ఒకసారి కలుద్దామా?
ఓకే, అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి చెప్తాను.
రూపా, అపాయింట్మెంట్ త్వరగా ఫిక్స్ చేయి please.
Sure dear, bye.
yeah.
<laughs> Hello అండి, గుడ్ మార్నింగ్. నా పేరు Suresh.
Hi, good morning Suresh.
ఈరోజు రిపోర్ట్ చేయమని ఇక్కడ బేబీ కూర్చుంది. అదే thirty eight twenty six thirty six.
Oh welcome. మా డోర్ మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటుంది.
Back Dora front Dora?
కొంచెం ఓవరైందేమో.
మా గర్ల్ ఫ్రెండ్స్ అందరూ ఈ డైలాగ్ చెప్పుకుంటారు మరి.
ఓకే, మీకు పెళ్ళయిందా?
లేదు.
పిల్లలెంతమంది?
పిల్లలా? పెళ్ళి కాలేదని చెప్పా కదా.
కాకపోతే పుట్టకూడదని రూలుందా?
లేదు లేదు, అస్సలు లేదు. You are right.
Are you sure?
Of course, ఈ ప్రపంచంలో ఎవరు షూర్గా చెప్పలేరు.
అంటే ఎక్కడో ఒకచోట పుట్టుండొచ్చు కదా.
ఉండొచ్చు ఉండొచ్చు, మీకు తెలియకుండా ఈ రాష్ట్రం అంతా పాదయాత్ర చేశాను కదా.
అందుకని ఆలోచించి అన్నీ గుర్తు తెచ్చుకుని చెప్పండి. తేడా వస్తే మాకు అనవసరంగా హెవీ ఎక్స్పెండిచర్ అవుతుంది.
సరే గాని పిల్లలు లేకపోతే జాబ్ పనికిరానా?
ఒక్క ఇంచు కూడా పనికిరారు. అందుకే ఫర్టైల్ మగాళ్ళు మాత్రమే ఈ జాబ్కి అర్హులు అని స్పష్టంగా చెప్తాము.
నాకు డౌట్ ఉంది, కంప్యూటర్ కోచింగ్కి ఫర్టిలిటీకి సంబంధం ఏంటి?
I don't know what you talking, please follow me.
అచ్చా, క్లాస్ అక్కడ తీసుకోవాలా? మరి నా సంగతి చెప్పొచ్చు కదా.
Please come. Madam, ఈ క్యాండిడేట్ ఓకేనా?
మగోళ్ళని ఎప్పుడు చూడలేదా? హలో, ఏంటి ప్రదక్షిణలో?
Suresh, please stop. ఆమెని మీ అనాటమీ స్టడీ చేయనివ్వండి.
Yeah, I like this fellow. నువ్వు త్వరగా పూర్తి చేయి, నేను హాల్లో నుంచి చూస్తూ ఉంటాను.
Okay okay ma'am.
Pant మర్చిపోయినట్టుంది.
Come on quick, ఇంకా చూస్తావేంటి? త్వరగా బట్టలు విప్పు.
అంటే ఈ మధ్య కంప్యూటర్ క్లాసులో బట్టలు లేకుండా తీసుకుంటున్నారా? ప్లీజ్ కొంచెం అప్డేట్ ఇవ్వచ్చుగా.
చూడు మిస్టర్, నీ మాటలు నాకేం అర్థం కావట్లేదు.
నాకు ఒక్క ముక్క అర్థం అయితే నీ మీద ఒట్టు.
నువ్వెందుకు టైంపాస్ చేస్తున్నావో నాకు తెలుసు. సడన్గా స్పర్మ్ రావాలంటే కష్టమే. పోనీ ఒక పని చేస్తాను, నేను ఆ గ్లాస్ ఛాంబర్లోకెళ్ళి నిన్ను టెంప్ట్ చేస్తాను. అప్పుడు నీకు ఈజీగా అయిపోతుంది. ఇదిగో ఈ ట్యూబ్లో స్పర్మ్ నింపేయ్. ఓకే?
మధ్యలో ఈ స్పర్మ్ గొడవ ఏంటి మేడం? నేను కంప్యూటర్ క్లాసెస్ టీచ్ చేయడానికి వచ్చాను, మీరు ఇది ఇచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు.
Are you not sperm donor?
మళ్ళీ మొదటికొచ్చారు. నేను కంప్యూటర్ క్లాసెస్ టేకప్ చేయడానికి వచ్చాను.
హలో, ఇది కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ కాదు, ఇటివ్వు.
International sperm bank head office.
అదేంటి, మొన్న వచ్చినప్పుడు కంప్యూటర్ కోచింగ్ ఉంది కదా?
కంపెనీ వారు వారం క్రితమే మూసేశారు.
మరి నా పదివేలు డిపాజిట్?
నీకు ఈ స్టేటో తెలుసా?
నువ్వు ఎటుంటే అటే.
అయితే ఇటు తిరిగి దండం పెట్టు.
అంటే ఇప్పుడు నా టెన్ థౌసండ్ గానా? పోనీలే, కనీసం సెల్ఫీ తీసుకుందా.
అరే దొరక్క దొరక్క జబర్దస్త్ పోరి దొరికింది. గా పోరికి మస్తు పైసలు ఉన్నాయి. వాళ్ళ నాయన కిరికిరి చేస్తే లేపుకుపోవాలి గంతేగాని అన్నయ్య వద్దంటుండు, నాని నక్కబలరే ఏంద్రి కథలు?
నువ్వు గిట్ల లేట్ చేసినావనుకో ఆ పోరింగ్ కొన్ని తగులుకుంటుంది. ఎంతమందిని చూడలేదు బాయ్.
అరే భయ్, గాన్ లైఫ్ గాన్ డెసిషన్ తీసుకొని అయినా నీ మాట లేనే కదా గా శంకర్ గారు జైల్లో కూర్చుండు.
సంజిత కోసం ఏం చేయడానికైనా రెడీరా, కానీ మా అన్నకిచ్చిన మాట దాటలేను.
హరే తుమ్నే పుకారా ఔర్ వో చలే ఆయి.
సంజిత అది ఎక్కడికి? సంజిత, సంజిత, సంజిత ఎక్కడికి? Sanjitha, what happened?
Get ready for.
ఏంటి
అమాయకంగా నటించకు. నేను సైకాలజిస్ట్ని. నా గురించి నువ్వు కోరుకుంటుంది ఇదే అని నాకు తెలుసు. నాకు నీ కావాలి సంజిత అని ఓపెన్గా చెప్తే నేనింతగా హర్ట్ అయ్యేదాన్ని కాదు.
సంజిత, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు.
వద్దు, ప్రేమ అనే ముసుగులో నీ డ్రామాలొద్దు. నీకు నా మనసుతో ఏం పనిలేదు కదా? You want only my body, right? ఇదిగో నా బాడీ. ఇంకా చూస్తావేంటి? Enjoy.
Sanjitha please.
Shut up. ఆ రోజు ఇప్పుడే వద్దన్నందుకు నాతో మాట్లాడడం మానేశావు. నేను ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేశావు. You thought that I'm a robo. నీకు కావాల్సింది ఎలాగైనా పొందడం. నీకు తెలిసింది, నీకు కావాల్సింది, నువ్వు కోరుకుంది ఈ శరీరమేగా. Come on, don't waste your time.
Sanjitha, stop it. Enough is enough. Have you gone mad? నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
What do you mean?
Yes, నేను మృగాన్ని కాదు, మనిషిని. నాకు ఒక మనసు, హృదయం అనే ఉన్నాయి. ఇంతవరకు నా మనసు విప్పి నీకేం చెప్పలేదు. I love you. నిన్ను ప్రేమించినంతగా నా జీవితంలో ఇంకెవరిని ప్రేమించలేదు. జరిగిందేంటో నీకు చెప్తే కానీ నేను నీకు అర్థం కాను.
షడప్! నీ తమ్ముడు నా కూతుర్ని కలిసిన లవ్వు గివ్వని వెంట తిరిగిన వాడు ఉండడు, నువ్వు ఉండవు. జాగ్రత్త.
ఈ రోజు నుంచి నువ్వు అమ్మాయిని కలవకూడదు, మాట్లాడకూడదు.
Suresh, sorry.
Suresh, please forgive me,
Sanjitha.
please forgive me, please forgive me. Suresh.